అమ్మ, మీకు తెలుసు ఇక్కడ ఎవరు అనేది, దాన్ని బట్టి మీరు తీసేసుకొని ఇచ్చేయండి వాళ్ళకి.
Anakapalli జిల్లా Buchcheyyapeta మండలం Vaddadi లో మాజీ మంత్రి GudivadaAmarnath ముంపు ప్రభావిత ప్రాంతాలను, కొట్టుకుపోయిన కాజ్వేలను ప్రత్యక్షంగా పరిశీలించారు. తుఫాన్ దిశ మార్చుకోవడంతో రాష్ట్రానికి పెద్ద ముప్పు తప్పిందని ఆయన తెలిపారు. అయితే తుఫాను ప్రభావంతో భారీ వర్షాలు కురవడంతో రాష్ట్ర వ్యాప్తంగా పంటలు తీవ్ర నష్టాన్ని చవిచూశాయని అన్నారు. జిల్లాలో సుమారు 5,000 ఎకరాల వరి, చెరుకు మరియు ఇతర పంటలు నీట మునిగి నష్టపోయారని రైతులు మరియు అధికారులు తెలిపిన వివరాలను ఆయన ప్రస్తావించారు. ప్రభుత్వం తక్షణమే కాజ్వే పునర్నిర్మాణం చేపట్టి మృతుల కుటుంబాలకు న్యాయం చేయాలని, రైతులకు పరిహారం అందించాలని డిమాండ్ చేశారు.
రేపు వస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా మోంతా తుఫాన్ ఏ రకంగా ప్రభావితం చేసిందో మనందరం కూడా చూసాం. వాస్తవానికి పెద్ద ఎత్తున నష్టం కలగాల్సినటువంటి మన ప్రాంతం తుఫాన్ దిశ మార్చుకోవడం, పూర్తిగా వర్షం పెద్ద ఎత్తున గడిచినటువంటి 4 రోజులుగా వర్షం పడడం, మేజర్గా ఏదైతే పంట డ్యామేజ్ Anakapalli జిల్లా వ్యాప్తంగా దాదాపు 5,000 ఎకరాల మేర వరి, చెరుకు వగేరా పంటలన్నీ కూడా నీట మునిగాయి అనేటువంటిది అధికారులు చెప్తా ఉన్నారు, ప్రజలు చెప్తా ఉన్నారు. ఎక్కడికక్కడ కనబడుతున్నటువంటి పరిస్థితులు కూడా మనకి కనబడతా ఉన్నాయి. అయితే వీటన్నిటికన్నా మించి రోడ్లు కూడా చాలా పెద్ద ఎత్తున ఇప్పటికే అధ్వానంగా ఉన్నటువంటి రోడ్లు దాని మీద మళ్ళీ ఈ తుఫాన్ కారణంగా మరింత అధ్వానంగా తయారవడానికి, మరి ముఖ్యంగా ఇప్పటికే ఈ సంవత్సర కాలంలో విజయరామరాజుపేట బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఇది రెండోసారి కొట్టుకుపోవడం. మొన్ననే ఒక నెల రోజుల క్రితం కూడా మేమందరం కూడా రావడం, ఇద్దరు ప్రాణాలు కూడా పోయాయి.